ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ. ఆ, క, ఆ, క.
కా.
కా.
ఆ.
ఆ.
కా.
కా. ఈ.
కి.
కి. ఈ.
ఈ.
ఈ, కి.
కీ.
కీ. ఉ, కు.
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 ఊ.
ఊ, కు.
Very very good. ఆ నుంచి అమ్మ దాకా వచ్చాయనుకో నీకు కా గుణింతాలు చాలా సులభం. ఇప్పుడు ఆ అంటాం కదా క, ఆ అంటాం కదా కా, ఈ అంటాం కదా కి, ఈ అంటాం కదా కీ, కు, కూ.
కు అన్నప్పుడు కు.
క్రు.
క్రు.
క్రూ.
క్రూ.
కే.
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 కై.
కై.
కో.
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 కౌ.
కౌ.
కం.
కం.
కహ.
కహ.
ఆ నుంచి అమ్మ దాకా వచ్చాయనుకో కా గుణింతం చాలా సులభంగా వచ్చేస్తుంది. ఓకేనా? అ.
అ.
క.
క.
ఆ.
ఆ.
కా.
కా.
ఇ.
ఈ.
కి.
కి.
ఈ.
ఈ, కి.
ఈ.
ఈ.
ఉ.
ఉ.
కు.
కు.
ఊ.
ఊ, కు.
Very very good. అలా వస్తే సులభం.